Hi friends, welcome back to my YouTube channel. ప్రతిరోజు రెండు క్వశ్చన్లతో మీ ముందుకు వస్తాను. ఇవాళటి మొదటి క్వశ్చన్, కేంద్రీకృత పెన్షన్ చెల్లింపుల వ్యవస్థ సిపిపిఎస్ ఏ సంస్థ ద్వారా అమలు చేయబడుతుంది? ఆప్షన్ ఏ ఉద్యోగుల provident fund organisation EPFO, option B Reserve Bank of India RBI, option C ఆర్థిక మంత్రిత్వ శాఖ, ఆప్షన్ డి పరిపాలనా సంరక్షణ ప్రజా ఫిర్యాదుల విభాగం. Your count down start. 10, 9, 8, 7, 6, 5, 4, 3, 2, 1. Correct answer వచ్చేసి option A employees provident fund organisation EPFO. మళ్ళీ ఆన్సర్ రిపీట్ చేస్తున్నాను. A employees provident fund organisation EPO. గమనిక, ఉద్యోగుల ప్రావిడెంట్ ఫండ్ ఆర్గనైజేషన్ EPFO కేంద్రీకృత పెన్షన్ చెల్లింపుల వ్యవస్థ సిపిపిఎస్ను పూర్తిగా అమలు చేసింది. సిపిపిఎస్ 7.85 మిలియన్ల పెన్షన్లు దేశవ్యాప్తంగా ఉన్న ఏదైనా బ్యాంకు లేదా శాఖ నుండి తమ పెన్షన్లను పొందించేందుకు అనుమతిస్తుంది. ఇది భౌతిక ధృవీకరణలను తొలగిస్తుంది మరియు సజావుగా పెన్షన్ పంపిణీ నిర్ధారిస్తుంది. కొత్త వ్యవస్థ వికేంద్రీకృత నమూనాను. హలో, రెడనా?
హలో, నీకు 5 6 7 8 మల్లారం కొట్టిస్తా 12 గంటలకు పక్కా.
12 రేపు మధ్యాహ్నమానా?
ఆ, ఆ.
కొట్టిస్తానా, పంపి.
అదే పోయి లైన్ లో పెట్టుకోమని చెప్పిన ఇప్పుడు.
పెట్టమను కొట్టిస్తా.
మళ్ళీ ఆయన ఎక్కువ
లేదు లేదు, ఇయ్యాలి వెనక ముందు అయితే కొట్టిస్తానా?
జర చూడు, ఎంటీలు ఎక్కువ నొక్కుదామని చూస్తే నీడికెంచి జర ఏది కొడితే తక్కువ కొట్టేటట్టు చూడు జరా.
పెడతాను 100% పెడతా, అట్లా ఏముండదు.
మనకు సైడ్లు దొరికినాయి రెండు. మరి ఇక ఇవాళ బీర్ లోడింగ్ దొరకలేదు.
ఆహా!
బీర్ ఉన్నప్పుడు మెల్లే చెప్తా గానీ అది అది ఎంటీ కొడదాం.
ఓ పంపు అన్న మరి అట్లయితే ఉన్నాయి కదా సైట్లు ఉంటే డైలీ పంపు, ఇక వేరే పనులు జర వెనక ముందు అయినా పెడతా ఇక.
అదే అంటున్నా. ఆహా, ఉన్న నీకు ఉన్నాయని చెప్తుంటా. అదే జర చెప్పింది జర గట్టిగా చేసే అంటున్నా.
జర్ర నాకు వచ్చేటప్పుడు ఒకరోజు ముందు చెప్పాలి నాకు ఇట్లా, ఎందుకంటే మళ్ళీ వేరే పనులు ఒప్పుకుంటా అట్లా వెనక ముందు అవుతుంది జరంతా. జర
నీకు అది మళ్ళీ ఫ్రీ ఉండదా డిస్టర్బ్ ఉండదు అన్నట్టు చెప్పలేను. ఇప్పుడు అందు నుంచి టైట్ అయిందని ఇప్పుడు ఫోన్ చేసిన, పంపించమంటే పంపిస్తాను.
పంపి, నేను చెప్తున్నా పంపి.
మళ్ళా ఈ డ్రైవర్ ఎట్టుంటారు అని అంటే ఆడ పోయినాక ఆగనే ఆగరు ఇక. ఏమాయా డీడీ, ఏమాయా డీడీ.
అదే వచ్చింది.
వాళ్ళకు అట్లా యాప్ ఓపెన్ చేసుడో తెలుసు వానికి, వినేటోనికి. వాడు ఫోన్ లో చూసుకుంటేనే కూర్చొని డీడీ వాళ్ళేది నన్ను తోలిచ్చింది, డీడీ వాళ్ళేది నన్ను తోలిచ్చింది అని జరిగింది.
అయ్యా
అరే పడుతుందిరా డీడీ కంపల్సరీ కొడతారు అంటే నమ్మడు. నేను డీడీ కొట్టినాక కూడా కొట్టిండంటే నమ్మడు.
అయ్యా అంతేనా?
మళ్ళీ అందులో ఓపెన్ చేసి చూసి, అవు ఇప్పటిదాకా వాళ్ళేది ఇది ఇప్పుడు ఎట్లా పడ్డది అని అడుగుతున్నాడు.
గట్లే అదే అయితే పంపియానా, ఉన్నాయిగా సైట్ ఒప్పుకున్నావుగా, కొట్టిద్దాం, అట్లా ఏం లేదు.
అదే చెప్తున్నా, రేపు మల్లారం పెడదాం. ఆ బ్రహ్మపూర్ ఎక్కువ బంద్ ఉంటాయంట జర, అదే రేపు ఇదైతే కొడదాం అని చెప్పి.
మళ్ళా అమ్మో మళ్ళీ వెళ్ళినది వెనక ముందు అనుకో, రేపు కొట్టిద్దాం, మళ్ళీ ఎంబటే డెలివరీ చేసుకోరు ఇక.
కొట్టేసేయాలి నువ్వు ఏదైనా కానీ మళ్ళీ ఎల్లుండి ఎల్లుండి ఉంటుంది అవతల ఎల్లుండి.
అవు అవు
అవి లెక్క చూసుకో సార్, ఏమన్నా ఎక్కువ తక్కువలు ఉంటే.
ఆడికాడికే ఉంటుంది అన్న, ఏముంది ఇప్పుడు నేను తక్కువనే వేసుకుంటా ఈ ఆగిన స్టాక్.
ఉన్నా కానీ లెక్క ఇప్పటికప్పుడు రెండు ఐదారు ఐదు ఆరు కాగానే లెక్క చేసుకుంటే నీకు బేపికారు నాకు బేపికారు.
అవు అవు చూస్తా ఇక రేపు చూస్తానా.
సరే.
సరే. అది సంగతి. మా ఓనర్ సాబ్ ఫోన్ చేసిండు, ఏమనుకోకరి, ఈ క్వశ్చన్ ఇంతటితో కంటిన్యూషన్ చేస్తున్నా, ఇంకా కొత్త వీడియోతోకి ముందుకు వెళ్తా. Thank you for the watch.